హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో చోలే మసాలాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మనం శనగల్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ఎయిట్ అవర్స్ నానబెట్టి పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ శనగలతో కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకే మీడియం సైజ్ ఉండే ఆనియన్స్ని ఫైవ్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసిన ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలని మెత్తగా పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. టమాటా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి కొంచెం ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. టూ స్పూన్స్ నేను యాడ్ చేసుకుంటున్నాను, మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఉప్పు, పసుపు ఇంకా టూ స్పూన్స్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగల్ని వాటర్తో పాటు ఇందులో యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఆరు విజిల్స్కి పెడితే మెత్తగా ఉడికిపోతాయి మనకి శనగలు. ఆరు విజిల్స్ పెట్టిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయాయి. గ్రేవీ కూడా మనకి చిక్కగా ఉంటుంది ఈ ప్రాసెస్లో ట్రై చేస్తే. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు టేస్టీగా ఉండే chole masala curry అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Please do subscribe our channel.